వచ్చేసి బెనారస్ ఫ్యాన్సీ అండి. జెరీ వీవింగ్ బార్డర్ వస్తుంది. ఇదంతా మీనా వర్క్ అండి. బర్డ్స్ డిజైన్తో ఫ్లవర్ డిజైన్ ఉంటుంది, మీనా వర్క్ వస్తుంది. saree మొత్తం బుటీస్ వస్తాయండి. పైన కింద సేమ్ సైజ్ బార్డర్. మీకు ఫోన్లో అయితే కలర్ చేంజ్ పడుతుందండి. ఇది వచ్చేసి రామా కలర్ ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ వస్తుంది, బుటీస్ వస్తాయి. ఇది పళ్ళు. ఇది వచ్చేసి పెసర్ గ్రీన్ కలర్ అండి. ఇది బ్లౌజ్, ఇది పళ్ళు. Just only twelve thirty nine. Post charges వచ్చేసి all over India sixty rupees అండి. డెలివరీ వచ్చేసి వన్ వీక్ పడుతుంది. ఇది వచ్చేసి పీకాక్ బ్లూ కలర్ అండి. ఇది బ్లౌజ్. మన షాప్ వచ్చేసి హైదరాబాద్ కొత్తపేటలో ఉంటుందండి. Sri Lakshmi white house. Shop number వచ్చేసి టూ థర్టీ ఎయిట్. ఇది పళ్ళు. ఇది ఆనియన్ పింక్ కలర్. ఇది బ్లౌజ్. ఇది పళ్ళు. డార్క్ బ్రింజాల్ కలర్ అండి ఇది. ఇది బ్లౌజ్. ఇది పళ్ళు. ఇది వచ్చేసి స్నఫ్ కలర్, వైన్ కలర్ రెండు మిక్స్ అయినట్టు ఉంటుందండి. ఇది బ్లౌజ్. మెరూన్ లా కనిపిస్తుంది, మెరూన్ కాదండి. ఇది పళ్ళు. డార్క్ బ్లూ వస్తుంది. నేవీ బ్లూ, నేవీ బ్లూలో డార్క్ వస్తుంది. ఇది బ్లౌజ్. ఇది పళ్ళు. ఇది వచ్చేసి మంచి రెడ్ కలర్ అండి. ఇది బ్లౌజ్. ఇది పళ్ళు. Magenta colour. మీకు ఫోన్లో చూసినానికి బయటకైతే ఒక ఫైవ్ పర్సెంట్ కలర్ డిఫరెన్స్ ఉంటుందండి. ఇది బ్లౌజ్. ఇది పళ్ళు. ఇది డార్క్ గ్రీన్ కలర్ బ్లౌజ్, పళ్ళు.